హాయ్ అండి, welcome back to our channel Divya Sathish vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రైకి కావాల్సినవి: ముందుగా 1 కిలో చేపను తీసుకొని 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు వేసి బాగా ముక్కలకు పట్టించేలా కలపాలి. ఒక 30 నిమిషాలు ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఒక 30 నిమిషాల తర్వాత ఒక ప్యాన్ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడంత కొంచెం ఆయిల్ తీసుకుని అందులో ఈ నానబెట్టిన ముక్కలు ఒక్కోటి ఒక్కోటి ఇట్లా వేసుకోవాలన్నమాట. చేప ముక్కల్ని ప్యాన్లోకి వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టి క్రిస్పీగా వేగేంత వరకు చేప ముక్కల్ని వేపుకోవాలి. క్రిస్పీ అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. మీరు తక్కువ క్రిస్పీగా వేపుకొని కొంచెం జ్యూసీ జ్యూసీ కావాలంటే తక్కువ క్రిస్పీగా వేపుకోవచ్చు. ఒక 20 నిమిషాలు సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేప ముక్కల్ని వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టబాకండి, ఎందుకంటే ముక్క జ్యూసీగా ఉంటుంది కానీ క్రిస్పీగా వేగదు. ఒక 20 నిమిషాలు అయిన తర్వాత చేప ముక్కల్ని బ్యాక్ సైడ్ తిప్పి వేపుకోవాలండి. మిగతా ముక్కలు కూడా ఇదే విధంగా వేపుకోవాలి. ఎంతో రుచికరమైనటువంటి ఫిష్ ఫ్రై రెడీ. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe for my YouTube channel.